ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ 20 తారీఖుకు 100 రోజులు పూర్తి చేసుకోవడంతో ఈ కార్యక్రమాన్ని ఇది మంచి ప్రభుత్వం అని నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రభుత్వ అధికారులు లేకపోతే ముఖ్యమంత్రి వర్యులు సూచించిన పేరు కాదు, కేవలం ఈ ప్రజల యొక్క ఆశీస్సులతో ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజలు ఇచ్చిన తీర్పే ఈ మంచి ప్రభుత్వం అనే పేరును తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ప్రారంభించే ముందు ఈరోజు రాయచోటి మండలం సిద్ధాల గ్రామ కస్బాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులకు, అలాగే వేదిక పైన ఉన్న అధికారులకు, పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, అనధికారులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం చేసిన ఆకృత్యాలకు, చీకటి రోజులకు బుద్ధి చెబుతూ ఎప్పుడూ లేని విధంగా ఈ భారతదేశ చరిత్రలోనూ ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ కూటమి ప్రభుత్వానికి లభించిందంటే అది కేవలం ఈ రాష్ట్ర ప్రజలకే దక్కుతుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా శ్రమపడి రాష్ట్ర ప్రజలకి ఆయన జీవితాన్ని అంకితం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైనది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఈ 100 రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. మీ అన్ని కుటుంబాలకు నేనున్నానంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాలు ఫలాలు అందుతానే ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిగా 65 లక్షల మంది లబ్ధిదారులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడం జరిగింది. మీరందరూ చూశారు. తక్కువ.